భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో ట్రిపుల్ సెంచరీ సాధించిన రెండో బ్యాట్స్మెన్ ఎవరైనా ఉన్నారంటే అది కరుణ్ నాయర్. కానీ అతని కెరియర్ ఆ ట్రిపుల్ సెంచరీ తర్వాత అనుకున్న విధంగా సాగలేదు. దాదాపు ఎనిమిదేళ్ల సుదీర్ఘమైన విరామం తర్వాత భారత టెస్ట్ జట్టులోకి పునరాగమనం చేసిన కరుణ్ నాయర్కు చేదు అనుభవమే మిగిలింది. తాజాగా జట్టు నుంచి తప్పించిన తర్వాత అతను కన్నీళ్లు పెట్టుకోవడం, అతని చిన్ననాటి స్నేహితుడు కెఎల్ రాహుల్ ఓదార్చడం నెటిజన్స్ను చాలా ఎక్కువగా ఉద్వేగానికి గురిచేస్తుంది. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల పదహారులో ఇంగ్లాండ్పై ట్రిపుల్ సెంచరీ చేసి సాధించిన తర్వాత కరుణ్ నాయర్ భారత జట్టులో తన స్థానాన్ని నిలబెట్టుకోవడంలో విఫలమయ్యాడు. ఆ తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన అతను దేశవాళీ క్రికెట్లో మంచి ప్రదర్శనలు ఇచ్చుకుంటూ మళ్లీ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించడం, దేశవాళీలో నాయర్ నిలకడమైన ఆట తీరు కనపరచడం వంటి కారణాలు దాదాపుగా ఎనిమిదేళ్ల తర్వాత ఇంగ్లాండ్తో జరుగుతున్న ప్రస్తుత టెస్ట్ సిరీస్లోకి భారత జట్టులో రీఎంట్రీ ఇచ్చాడు కరుణ్ నాయర్. అయితే ఈ రీఎంట్రీ కరుణ్ నాయర్కు ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. లీడ్స్లో జరిగిన తొలి టెస్ట్లో బరిలోకి దిగిన కరుణ్ నాయర్ తొలి టెస్ట్లో డకౌట్ అయ్యి నిరాశపరిచాడు. అయితే ఇక రెండవ ఇన్నింగ్స్లో ఇరవై పరుగులు, రెండో టెస్ట్లో ముప్పై ఒకటి, ఇరవై ఒకటి ఇలాగా ఆశించినంత మేర రాణించలేకపోయాడు. కనీసం ఒక్క హాఫ్ సెంచరీ కూడా తన ఖాతాలో వేసుకోలేకపోయాడు. మూడో టెస్ట్లో నిలకడగా రాణించకపోవడంతో నాలుగవ టెస్ట్ మాంచెస్టర్ నుంచి కరుణ్ నాయర్ను పక్కన పెట్టారు. అతని స్థానంలో యువ బ్యాట్స్మెన్ బి సుదర్శన్ అయిన సాయి సుదర్శన్ను అవకాశం ఇచ్చారు. జట్టు నుంచి తప్పించిన తర్వాత కరుణ్ నాయర్ తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని చిన్ననాటి స్నేహితుడైన మన మన భారత జట్టు ఓపెనర్ కెఎల్ రాహుల్ అతన్ని ఓదారుస్తూ కనిపించాడు. ప్రస్తుతం దానికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ట్రిపుల్ సెంచరీ సాధించిన ఆటగాడికి ఇలాంటి పరిస్థితి రావడంపై చాలామంది పెదవి విరుస్తున్నారు. ఆటగాళ్ళు మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఈ సెలెక్టర్లు తీసుకోరు. వాళ్ళు ఫామ్ కోల్పోయి ఇంకా వాళ్ళ కెరియర్ ఏమవుతుందా అనుకునే టైంకి వాళ్ళని జట్టులోకి తీసుకుని వాళ్ళు విఫలమైతే మాత్రం ఇలా విఫలమవుతున్నారు, అలా విఫలమవుతున్నారు అంటూ వాళ్ళని విమర్శించడమే తరువు అయిపోతుంది. అయితే కెఎల్ రాహుల్ మాత్రం తన మానసిక పరిస్థితిని అర్థం చేసుకుని తనను ఓదార్చే ప్రయత్నం చేయడం అందరినీ కూడా ఆకర్షించింది. ఇలాంటి ఆటగాడు, ఇలాంటి స్నేహితుడు ఖచ్చితంగా ఉండాలి అంటూ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.